అందరికీ నమస్కారం. ఇవాళ మనం రోహిణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ రోహిణి నక్షత్రము మనిషి గణంలోకి వస్తుంది. వీరు సత్యవంతులు, ప్రియభాషి, నిశ్చితాభిప్రాయము కలవారు. కృషితో వ్యవసాయం, వ్యాపారాల్లో రాణిస్తారు. వీరి రూపం వీరు మంచి రూపం, గుణం కలిగి పచ్చ దబ్బపండు వలె శరీరం కలిగి ఉంటారు. వీరికి చొరవ, ధైర్యం ఎక్కువ. స్వాతంత్రంగా ప్రవర్తిస్తారు. వీరు హస్త నైపుణ్యం కలిగి కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వీరు మంచి రూపసులు, నిలకడ బుద్ధి, అభిమానం కలవారు. సుఖాలు అనుభవిస్తారు. ప్రియవచనాలు పలుకుతూ ఉంటారు. ఈ నక్షత్రం అందు పుట్టిన వారు మధ్యమ శరీరం కలిగి ఎత్తు తక్కువగా నుండురు. చిన్న చిన్న విషయాలకి అలుగుట, కోపం తెచ్చుకోవడం వీరి స్వభావం. అతీతమైన స్వాభిమానం ఎక్కువగా ఉంటుంది. అధికారులు కావాలనే కోరిక కూడా ఉంటుంది. వీరి మనసు బాధ కలిగితే వెంటనే తగ్గదు. వీరు ఇతరుల తప్పులను ఎంచుతూ ఉంటారు. స్నేహం చేసిన వారి కోసం ఏమైనా చేస్తారు. అధిక గౌరవ మర్యాదలు ఎవరికి ఇవ్వరు. వీరి జీవితంలో ఒడిదుడుకులు లేకుండా సౌఖ్యవంతంగా జీవనం సాగిస్తారు. వీరికి పద్దెనిమిది నుండి ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వరకు విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఇరవై తొమ్మిది నుండి నలభై ఏడు సంవత్సరాల వరకు అధికారము, అభివృద్ధి కలుగుతాయి. రాహు దశలో కానీ శని మహాదశలో కానీ వీరికి అనారోగ్యము సూచనలు కనిపిస్తున్నాయి. వీరు జాతి ముత్యం ఉంగరంలో ధరించడం వల్ల శుభం కలుగుతుంది. దీనికి చంద్రుడు అధిపతి. దీన్ని ధరించడం వల్ల ప్రశాంతమైన జీవితము, సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. ఈ రాశిలో పుట్టిన ఆడవాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య రెండు. Thank you.